మరి రెండు రోజుల క్రితం హైదరాబాదులో న్యూస్ లైన్ జర్నలిస్టు శంకర్ గారి పైన దుండగులు చేసినటువంటి దాడిని మేము బీఆర్ఎస్ పార్టీ రుద్రంగి మండల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి శాంతి భద్రతలు కాపాడినటువంటి కేసీఆర్ గారు మరి కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్నటువంటి ఈ జర్నలిస్టుల పైన, విలేకరుల పైన ఈ ఇలాంటి దాడులు చేయడం మంచిది కాదు, చాలా హేయమైన చర్య. మరి ఏదైతే ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి ఈ జర్నలిస్టుల పైన ఈ యొక్క ప్రభుత్వ పెద్దలకు పెద్దలకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు మరి శంకర్ గారి పైన దాడి చేయడం అనేది ఇది అనుమానాలకు తావుతీస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం మరి జర్నలిస్ట్ పైన చేసినటువంటి దాడి చేసిన వ్యక్తుల పైన పీడీ యాక్టు కేసులు పెట్టి వాళ్ళను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి తప్పును కానీ మంచిని కానీ ప్రజలకు వివరిస్తూ మరి ఖచ్చితంగా ప్రజల వైపున ప్రశ్నించేటువంటి గొంతులుగా ఈ యొక్క జర్నలిస్టుల పాత్ర కీలకమైనది. కాబట్టి మరి ప్రశ్నించే జర్నలిస్టుల పైన దాడులు చేసేటువంటి సంస్కృతి మంచిది కాదు. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి ప్రశ్నించే గొంతుక లేకపోతే ఈ యొక్క సమాజంలో కానీ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి అవినీతి కానీ అక్రమాలు కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన ప్రత్యేక శ్రద్ధతోటి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవాళ జర్నలిస్టులు ఏం చేస్తారు అనేటువంటి విషయాలను కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజులలో మరి ఇలాంటి వాళ్ళని, ఇలాంటి దుండగులను, ఇలాంటి గుండాలను ఇలాంటి ప్రభుత్వం కనుక ప్రోత్సహించినట్టయితే మరి ఈ ఇలాంటి ప్రభుత్వానికి రానున్న రోజులలో ప్రజలు పెద్ద ఎత్తున మరి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.